ఉత్తమ వ్యక్తిగా, సంఘ సంస్కర్తగా, మహారచయితగా ఆయనకు అనేక విశిష్టతలు ఉన్నాయి. అనేక విషయాలలో ఆయన ఆంధ్రజాతికి ఆరాధ్యుడు, కొన్ని విషయాల్లో ఆద్యుడు కూడా. ఆధునికాంధ్ర సమాజ పితామహుడిగా కీర్తి గడించిన ఆ మహిమాన్విత మహాపురుషుడు కందుకూరి వీరేశలింగం గారు. వారి నూట డెబ్భై మూడవ జయంతి నేడు. మొట్టమొదటి వితంతు వివాహం జరిపిన వ్యక్తి ఆయనే. మొట్టమొదటి బాలికల విద్యా పాఠశాలకు ఆద్యుడు ఆయనే. తెలుగులో మొదటి స్వీయ చరిత్ర ఆయనదే. తెలుగులో తొలి నవల రాసింది ఆయనే. తెలుగులో తొలి ప్రహసనం రాసింది ఆయనే. తెలుగు కవుల జీవిత చరిత్ర రాసిన మొదటి వ్యక్తి ఆయనే. విజ్ఞాన శాస్త్ర గ్రంథాలను తెలుగులోకి అనువదించిన తొలి తెలుగు రచయిత కూడా ఆయనే. ఆంధ్రదేశంలో బ్రహ్మ సమాజం స్థాపించాడు. యువజన సంఘాల స్థాపన అనేది కందుకూరి వీరేశలింగం గారితోనే మొదలైంది. సమాజ సేవ కోసం హితకారిణి అనే ధర్మ సంస్థను స్థాపించి తన యావదాస్తిని దానికి ఇచ్చి మాటలను కాదు చేతల్లో నిరూపించుకున్న సమాజ హితైషి ఆయన. ప్రభుత్వంలోని అవినీతిని ఏవగించుకుని ప్రభుత్వ ఉద్యోగ ప్రయత్నాన్ని, అబద్ధాలు ఆడక తప్పదని న్యాయవాద వృత్తిని వదులుకున్న సమాజ దురాచారాలపై ధ్వజమెత్తి తన సంస్కరణాభిలాషను మాత్రం నిలుపుకున్నాడు. అనేక సందర్భాల్లో నిరూపించాడు. ఆదర్శమూర్తిగా మన గుండెల్లో నిలిచాడు. ఓ సందర్భంలో చిలకమర్తి లక్ష్మీ నరసింహం గారు కందుకూరి వీరేశలింగం గారిని ఇలా కీర్తించారు. తన దేహము తన గేహము, తన కాలము తన ధనంబు తన విద్య జగజ్జనులకే వినియోగించిన గనుడి వీరేశలింగ కవి జనులారా. అవును, ఇది నూటికి నూరు శాతం సత్యం. ఆయన కాలాన్ని, ఆయన ధనాన్ని, ఆయన దేహాన్ని, ఆయన గృహాన్ని అన్నింటినీ తెలుగు జాతి కోసం సమర్పించుకున్న మహోన్నత వ్యక్తి గురించి ఒక్క మాట చెప్పాలంటే, ఏడు కొండలున్న తెలుగువారికి ఎనిమిదో కొండలా బాసిల్లిన కందుకూరి వారి ఔన్నత్యం ఇప్పటి తరానికి అర్థమయ్యేట్లు చెప్పగలిగితే మన తెలుగునాట ప్రతి ఇల్లు ఉత్తమ మార్గంలో నడుస్తుంది. యుగాలు మారినా, తరాలు మారినా కందుకూరి వీరేశలింగం గారు తెలుగువారి గుండెల్లో చిరస్మరణీయులు. నేడు ఆయన జయంతి సందర్భంగా ఆ మహానుభావుడి దివ్య పాదపద్మాలకు ప్రణమిల్లుతూ భారతమాతకు వందనం, తెలుగు తల్లికి అభివందనం.